హలో అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వ్లాగ్ కంటిన్యూషన్ ఈ వ్లాగ్లో షేర్ చేస్తున్నాను. లాస్ట్ వీడియోలో అయితే ఉడిపి వరకు పెట్టాను కదండి. ఇంకా తర్వాత మేము ఉడిపి నుంచి మురుడేశ్వర్కి వెళ్తున్నాము. ఇది వచ్చేసి ఉడిపి బస్ స్టాండ్ అండి. ఉడిపి నుంచి డైరెక్ట్గా మురుడేశ్వర్కి బస్ అయితే ఉంది. మేమైతే అందులో వెళ్తున్నాం. ఇప్పుడు ఈ బస్సులోనే వెళ్తున్నాము. ఉడిపి నుంచి మురుడేశ్వర్కి కరెక్ట్గా టూ అండ్ హాఫ్ అవర్ నుంచి త్రీ అవర్స్ జర్నీ పడుతుందండి. మేమైతే ఉడిపిలో తొమ్మిదికే వచ్చేసామండి బస్సు ఎక్కేదానికి. కానీ బస్సు అయితే తొమ్మిదిన్నరకు స్టార్ట్ అయ్యింది. ఇక్కడ చూడండి, నేనైతే కిటికీతో కుస్తీ పడుతున్నా. ఏమంటే ఆ కిటికీ అక్కడ ఓపెన్ అవ్వట్లేదు అనమాట. చాలాసేపు ట్రై చేశానండి ఆ కిటికీ ఓపెన్ చేయడానికి, అసలు ఓపెన్ అవ్వట్లేదు. అది నేను అదే చెప్తున్నాను మా ఆయనతో, కిటికీ ఓపెన్ కావడం లేదు, కొంచెం హెల్ప్ చేయని చెప్తున్నాను. ఇంకా మా బస్సు అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా మాకైతే ఫ్రంట్ సీట్లోనే దొరికిందనమాట సీటు. ఏమంటే మాకు లగేజ్ ఎక్కువ ఉంది కదా, రెండు మూడు బ్యాగులు ఉన్నాయన్నమాట మా దగ్గర. అవన్నీ పెట్టుకోవాలంటే కొంచెం స్పేస్ ఉండాలి కాబట్టి ఇంక మేమైతే ఫ్రంట్లోనే కూర్చున్నాము. ఇంకా మేమైతే టిఫిన్ తినేసే వచ్చాము. ఇంక రూమ్ దగ్గర నుంచి చూపించాను కదా లాస్ట్ వీడియోలో, మా హోటల్ పక్కనే సుధామా అనే హోటల్ ఉంది, అక్కడ తినేసే వచ్చాము. మామూలుగా అయితే మాకు బస్సు ఎక్కగానే కొంచెం వామిటింగ్ సెన్సేషన్ అలాంటివి ఉంటాయని చెప్పాను కదా ఒకసారి మీతో. నాకైతే అలాంటివి ఏం అనిపించలేదండి. మా లక్కీ కూడా అలాంటివి ఏం లేవు. ఇంకా బస్సు ఎక్కగానే మా లక్కీ అయితే నిద్రపోయాడు అనమాట. మామూలుగా ఏసీ బస్ అయింటే ఖచ్చితంగా వామిటింగ్ లాగా అయిపోయింది అండి మాకు. అది ఎందుకంటే విండోస్ అన్ని క్లోజ్లో ఉంటాయి కదా, అందుకు అలా ఉంటుందన్నమాట. ఇది మొత్తం విండోస్ అన్ని ఓపెన్ కదా, నార్మల్ బస్ కాబట్టి మాకు అలాంటివి అయితే ఏం లేవన్నమాట. మేమైతే ఇంకో ప్లాన్ అనుకోని ఉన్నామండి. ముందు ట్రైన్లో వెళ్దాంలే ఉడిపి నుంచి మురుడేశ్వర్కి అనుకున్నామా. ట్రైన్ వచ్చేసి మధ్యాహ్నం లెవెన్ థర్టీకు ట్వెల్వ్కో ఉందండి. మేము ఆ టైంకి వెళ్ళామంటే మేము మళ్ళీ గుడి ఇక్కడ ఉండేవి చూసుకోలేం కదా, అందుకే మేము బస్సులో వెళ్తున్నాం అనమాట. మేము ఒకవేళ ట్రైన్లోనే వెళ్ళామనుకోండి, అది ట్వెల్వ్కి స్టార్ట్ అయింది అనుకోండి ట్రైన్, అప్పుడు మేము వెళ్తే మధ్యాహ్నం రెండున్నరకు మూడుకో వెళ్తాం అక్కడికి. ఇంకా అప్పుడు వెళ్తే మేము రూమ్కి వెళ్ళి ఎప్పుడు ఫ్రెష్ అప్ అయ్యి గుడికి వెళ్ళాలి అని చెప్పి ఇలా బస్సులో వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాం. మళ్ళీ ఇక్కడ చూస్తున్నారా, ఎక్కడ చూసినా నీళ్ళే ఉన్నాయండి, ఎక్కడ చూసినా నదులే ఉన్నాయి. చాలా బాగుందండి చుట్టూ చూసేదానికి. బస్సులో వెళ్తుంటే చాలా బాగా అనిపించింది మాకు. ఇంకా చుట్టూ చెట్లు, రోడ్డు కూడా చాలా బాగుందండి. అక్కడక్కడ నీళ్లు చూసుకుంటూ వెళ్తుంటే చాలా హ్యాపీగా అనిపించిందండి అలా చూస్తూ ఉంటే. ఇంకోటి ఏంటంటే ఈ బస్సులో వెళ్ళేటప్పుడే ఒక పక్క సముద్రము, ఇంకో పక్క నది వస్తాయంట. అది కూడా మీతో షేర్ చేసుకుంటానండి, తప్పకుండా మీకు కూడా చూపిస్తాను. ఇంకా అది ఎప్పుడెప్పుడు వస్తుందా అని మేము వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట. మీరు కానీ మంగళూరు సైడ్ వచ్చారంటే అండి, మంగళూరు పక్క ఉడిపి, ధర్మస్థల, కుక్కి సుబ్రహ్మణ్య, ఇంకా మురుడేశ్వరు, ఒక అమ్మవారి టెంపుల్ కూడా ఉంది. ఇక్కడ బీచ్లు కూడా ఎక్కువే ఉన్నాయండి. ఇంకా గోకర్ణ అవన్నీ చూసుకోవచ్చండి. ఈ ట్రిప్ అయితే మీరు ఒక వన్ వీక్ పడుతుంది ఇవన్నీ ప్లాన్ చేసుకోవాలంటే. ఇక్కడ మనం ఏ ప్లేస్కి వెళ్ళినా కూడా చాలా వరకు సముద్రాలు ఉన్నాయండి, మనం బాగా చూసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారా, మేము వెయిట్ చేస్తున్న సముద్రం అయితే వచ్చేసిందండి. ఇంకా అక్కడ అందరూ అయితే కార్లు ఆపి మరీ చూసుకుంటూ ఉన్నారు ఆ బీచ్ని. చాలా బాగుంది ఇంకా చూసేదానికి. ఇంకా సముద్రం అయితే వచ్చింది, నది ఎక్కడా అని చూస్తూ ఉన్నా ఆ పక్కకి ఈ పక్కకి. ఈ సముద్రం వచ్చేసి ఊరికి బయట ఉంటుంది కాబట్టి అంత ఎవరు ఉండరండి. నేను లాస్ట్ వీడియోలో మీతో షేర్ చేశాను కదా, ఉడిపిలో అయితే చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు, లోపల కూడా అలో చేయడం లేదని చెప్పి.
ఇక్కడైతే బయట ఊరు బయట కాబట్టి అంత స్ట్రిక్ట్ ఏమి ఉండదండి, అసలు ఎవరు అంత రూల్స్ ఏమి ఉండవు అనమాట. మనకు కావాలంటే చూసుకుంటూ వెళ్ళి బాగా ఆడుకోవచ్చు అనమాట. మేము వెళ్ళేది బస్సులో కాబట్టి ఆ బస్ అయితే ఆపరు కదండి, ఇంకా చూసుకుంటూ వెళ్ళాల్సిందే మేము బస్సులోనే. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, ఒక పక్క నది అయితే వచ్చేసిందండి. ఒక పక్క నది, ఇంకో పక్క సముద్రము. చూసేదానికి ఎంత బాగుండిందో అంటే మేము డైరెక్ట్గా చూసేదానికి చాలా బాగుండింది. మీకు వీడియోలో కాబట్టి సరిగ్గా కనిపించదు అది. యూట్యూబ్లో అయితే కొన్ని వీడియోసే ఉన్నాయండి దీని గురించి. కొంతమంది డ్రోన్ ఎగరేసే వాళ్ళు ఉంటారు కదా, ఆ డ్రోన్లో నుంచి చాలా బాగా కనిపిస్తుంది ఇలాంటి విజువల్స్ అయితే. మేమైతే మురుడేశ్వర్కి వచ్చేసామండి. వీళ్ళు వచ్చేసి ఊరు బయటే దింపేస్తారు బస్సులో. ఇంకా అక్కడ నుంచి మనం ఆటోలో వెళ్ళాలి. మనమైతే టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి, ఊరు బయట దింపారు ఎలా వెళ్ళాలి అని కూడా. ఇక్కడ పక్కనే ఆటో స్టాండ్ ఉందన్నమాట. నేను చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, ఉడిపిలో కూడా బస్ స్టాండ్లో అయినా స్టేషన్లో అయినా బీచ్ దగ్గర అయినా ఆటో స్టాండ్లు ఉంటాయని చెప్పాను కదా. సేమ్ ఇక్కడ కూడా మనం బస్ దిగగానే ఆటో స్టాండ్ ఉందండి. వాళ్ళకి మనం వెళ్ళాల్సిన అడ్రస్ చెప్పామంటే వాళ్ళు దింపేస్తారు అంతే. కానీ అక్కడ మాత్రం ఉడిపిలో స్టేషన్ దిగగానే అక్కడ ఆటో స్టాండ్ కోసము సపరేట్ ఒక రూమ్ ఉంటుంది, టికెట్ తీసుకోవాలి అవన్నీ చెప్పాను కదా. ఇక్కడైతే అవన్నీ ఏం లేవండి, డైరెక్ట్గా మనం ఆటో వాళ్ళతోనే మాట్లాడుకోవచ్చు. కానీ ఒక ఆటో ఒక్కొక్క రేటు ఉండవండి, అన్ని ఒకటే రేటే ఉంటాయి. కాబట్టి మనం ఏ ఆటో అయినా మాట్లాడుకోవచ్చు. కానీ వాళ్ళు లైన్ క్యూలో ఉంటారనమాట. వాళ్ళు ఫస్ట్ ఏ ఆటో ఉంటే ఆటోనే ఎక్కాలి మనము. ఇక్కడ మనం బస్ దిగగానే ఇక్కడ చూస్తున్నారు కదా, నాకు చూపించాను కదా వీడియోలో, ఎదురుగా అయితే బస్ స్టాండ్ లాగా ఉందండి. దాని ఎదురుగానే ఆటోలు ఉన్నాయి, ఆటో స్టాండ్ ఉంది. మేమైతే ఆటో ఎక్కామండి. మా ఆయన అయితే ఇక్కడ ఒక రూమ్ తీసుకున్నాడు, ముందే ముందే బుక్ చేసేసాడు. మా రూమ్ అయితే గుడికి చాలా దగ్గర అండి. సముద్రం అయితే మా రూమ్ ఎదురుగానే ఉంటుంది. మీకు చూపిస్తాను పదండి మా రూమ్ ఎలా ఉంటుందో, మా రూమ్ ఎదురుగా సముద్రం ఎలా ఉంటుందో. ఇక్కడ చూస్తున్నారా, గుడి అయితే వచ్చేసిందండి. ఇక్కడైతే గుడి దగ్గర అయితే ట్రాఫిక్ జామ్ అయిపోయిందండి. గుడి దగ్గర నుంచి మేము లెఫ్ట్ తీసుకోవాలన్నమాట. లెఫ్ట్ తీసుకుంటే అక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్ళామంటే మేము ఉండాల్సిన హోటల్ అయితే వచ్చేస్తుందండి. ఇక్కడ చూస్తున్నారా, సముద్రం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇది ఎంట్రన్స్ అన్నమాట. లోపల చూడండి అన్ని పడవలే ఉంటాయి. ఇక్కడ ఎక్కువ చేపలు పడుతూ ఉంటారు సముద్రం లోపలికి వెళ్ళి. మేము తీసుకున్న రూమ్ అయితే త్రీ బెడ్స్ ఇచ్చారు. చాలా నీట్గా ఉందని చూసేదానికి. ఇంకా టీవీ కూడా ఉంది ఇందులో. వాళ్ళైతే మేము రాగానే టీవీ ఆన్ చేసి పెట్టారండి. ఇవి వచ్చేసి దేవస్థానం వాళ్ళ రూమ్స్ కాదండి, ప్రైవేట్ రూమ్స్ అన్నమాట. ప్రైవేట్ హోటల్ ఇదంతా. ఇంకా ఇక్కడైతే రెండు కుర్చీలు ఒక టేబుల్ కూడా ఇచ్చారండి. బాగా కూర్చోడానికి ఉంటుంది, ప్లస్ మన లగేజ్ అనేది పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది. ఇంకా ఇక్కడ ఒక అల్మార్ లాగా కూడా ఇచ్చారండి, మనం ఏమైనా డ్రెస్సులు అట్లా పెట్టుకోవడానికి. మేము తీసుకుంది నాన్ ఏసీ అండి.
ఇది నాన్ ఏసీ కాబట్టి మాకు ఈ రూమ్ వచ్చేసి టూ థౌజండ్ పడిందండి. మేము తీసుకుంది త్రీ బెడ్స్ ఉండేది కాబట్టి టూ థౌజండ్ పడిందండి. అదే టూ బెడ్స్ అయితే తక్కువే పడింది. ఇంకా ఏసీ తీసుకుంటే చాలా ఎక్కువ పడుతుందండి, రేట్ అయితే కొంచెం ఎక్కువే ఉంటుంది. ఇంకా బాత్రూమ్ కూడా చాలా నీట్గా ఉందండి. మనం స్నానం చేయడానికి వేడి నీళ్ళు కావాలంటే మార్నింగ్ సిక్స్ నుంచి నైన్ వరకే వస్తాయంట వేడి నీళ్ళు. ఆ తర్వాత అన్ని చల్ల నీళ్ళే ఉంటాయంట అండి. నేను బాత్రూమ్ కూడా వీడియో తీస్తున్నా అని మా లక్కీ వచ్చేసి, ఏందమ్మా నువ్వు బాత్రూమ్ కూడా వీడియో తీస్తున్నా అని చెప్తున్నాడు. మరి వీడియో తీయాలి కదా, అందరికీ చూపించాలంటే ఇక్కడ ఎలా ఉందో బాత్రూమ్ అన్ని చూపించాలి కదా అని తీస్తున్నాలి అని చెప్పాను మా లక్కీతో. ఇక్కడ రూమ్లో అయితే మన కోసం టవల్స్ కూడా ఇస్తారండి. మేము ముగ్గురం కాబట్టి మాకు మూడు టవల్స్ ఇచ్చారు. ఇంకా సబ్బులు కూడా ఇచ్చారనమాట, మెడిమిక్స్ సబ్బులు ఇచ్చారు మూడు. ఇదేనండి మేము తీసుకున్న రూమ్ అయితే ఇక్కడే తీసుకున్నాం మేము హోటల్లో రూము. దీని పేరు వచ్చేసి ఆర్యానా గెస్ట్ హౌస్ అంటారు. దీనికి ఎదురుగా నేను బీచ్ ఉందని చెప్పాను కదా, ఇక్కడ నుంచి చూసామంటే మనం వెళ్ళాల్సిన గుడి కనిపిస్తుంది, సముద్రం బాగా కనిపిస్తుందండి. మన సముద్రం దగ్గరికి అయితే వెళ్ళడం లేదు ఇప్పుడు, ఎందుకంటే మేమైతే ముందు ఫ్రెష్ అప్ అయి గుడికి వెళ్ళాలనుకున్నాము. గుడి కంటే ముందు అన్నదానంకి వెళ్ళాలనుకున్నామండి, ఎందుకంటే అప్పటికే టైము వన్ థర్టీ అయిందనమాట. ఇక్కడ అన్నదానం అయితే రెండుకి క్లోజ్ అయిపోతుందని చెప్పారు. అందుకే ముందు అయితే అన్నదానంకి వెళ్దాం అనుకున్నాం. తిని ఫస్ట్ తినేసి తర్వాత దర్శనానికి వెళ్దాం అనుకున్నాము. కానీ ఇక్కడ గుడి లోపలికి వెళ్ళేదానికి కూడా ఒక టైమింగ్స్ ఉన్నాయండి. మధ్యాహ్నం పన్నెండుకి క్లోజ్ చేసేస్తారంట గుడి లోపలికి వెళ్ళేదానికి కూడా. మళ్ళీ సాయంత్రం మూడు మూడున్నరకి ఆ టైంలో ఓపెన్ చేస్తారంట. అందుకే అన్నదానానికి వెళ్ళి ఫస్ట్ తినేసిన తర్వాత అక్కడ ఏమైనా చుట్టూ చూసుకోవచ్చు కదా ఏమైనా ఉన్నా కూడా అని మేము ముందు అక్కడికి వెళ్తున్నాము. ఇక్కడ చూస్తున్నారా బీచ్ దగ్గర చూపిస్తున్నాను మీకు. ఇక్కడ జనాలు అయితే ఎవరు లేరండి. మేము అనుకున్న మధ్యాహ్నం టైం కదా అంత ఎవరు ఉండరులే అనుకున్నాము. కానీ ఇక్కడ తెలిసింది ఏమంటే, నేను చెప్పాను కదా మీతో ముందే, ఉడిపిలో అయితే కొంచెం స్ట్రిక్ట్గా ఉంది, కొంచెం లోపలికి అలో చేయడం లేదని. కానీ ఇక్కడైతే ఇంకా స్ట్రిక్ట్గా ఉందండి మురుడేశ్వర్లో. ఇక్కడైతే పోలీస్ వాళ్ళు కూడా ఉన్నారండి, అసలు లోపలికి పోనడమే లేదు. ఇక్కడ చూడండి మేము అన్నదానంకి అయితే వచ్చేసాము. ఒక స్టాండ్ లాగా ఉంటుందన్నమాట, అందులో ప్లేట్లు ఉంటాయి, వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు ఆ ప్లేట్లు తీసుకొని. మనం అన్నం తినేదానికి మన ప్లేట్ మనం తీసుకోవాలండి. మా లక్కీ అయితే నాకు కూడా ఒక ప్లేట్ కావాలి అని చెప్తున్నాడు. మా లక్కీ అసలు తినడండి, పెట్టినా కూడా అన్నం వేస్ట్ అయిపోతుందని చెప్పి నేనైతే ప్లేట్ తీసుకోలేదన్నమాట వాడి కోసము. కానీ వాడు మొండి చేస్తున్నాడు ప్లేట్ కావాలని చెప్పి. ఇంకా సరే అని చెప్పి వాడి కోసం అని ఒక ప్లేట్ తీసుకున్నాము. అలా ఒక ప్లేట్ తీసుకుంటే దాంట్లో రెండు ప్లేట్లు వచ్చాయన్నమాట. సరే ఉన్నీలేని అలానే పెట్టేశాము. ఇక్కడ చూస్తున్నారా వాళ్ళైతే నీళ్లు పోస్తూ ఉన్నారు ప్లేట్లలో. అంటే మన ప్లేట్ మనమే శుభ్రం చేసుకోవాలండి వాళ్ళు నీళ్లు పోసాక. ఆ నీళ్ళని ఎక్కడ పడేయాలని అనుకోవద్దండి, మళ్ళీ ఒక స్టాండ్ వస్తుందన్నమాట, అందులో నీళ్ళని వేసేయాలి. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ చూస్తున్నారా నీళ్ళ గ్లాసులు వస్తున్నాయి, మన గ్లాస్ మనమే తీసుకోవాలండి నీళ్ళ గ్లాసులను అయితే. ఇంకా ఇక్కడ చూస్తున్నారా వాళ్ళు వెంటనే వచ్చి ఇంకా స్వీట్ పెట్టేస్తున్నారు ప్లేట్లో. అది వచ్చేసి అన్నం పాయసం అండి, బియ్యంతో చేశారు ఆ పాయసాన్ని. టేస్ట్ అయితే చాలా బాగుండిందండి. నెక్స్ట్ వెంటనే వచ్చేసారు. నెక్స్ట్ వచ్చేసి ఏదో సాంబార్ లాగా కాదు, ఏదో కూర అనమాట, ఏదో శనగలు అవన్నీ వేస్ట్ చేశారు, అదైతే పెట్టేశారు ప్లేట్లో.
వాళ్ళైతే మన గ్యాప్ ఇవ్వరండి, మనం వెంట వెంటనే తినేసేయాలి, గబగబా తినేసేయాలి. ఫస్ట్ అయితే పాయసం తిన్నామంటే వాళ్ళు మళ్ళీ అన్నం పెట్టేస్తారు ప్లేట్లో. ఇక్కడ చూస్తున్నారా, వాళ్ళు వెంటనే అన్నం పెట్టేస్తున్నారు. మన ప్లేట్లో ఒకవేళ పాయసం ఉన్నిందనుకోండి, దానిపైన పెట్టేస్తున్నారు. మళ్ళీ అన్నం పెట్టేసిన వెంటనే దానిపైన రసం వేసేస్తున్నారు. మనం రసం తినే లోపే మళ్ళీ కాస్త అన్నం పెట్టేస్తున్నారు. ఇంకా లాస్ట్లో అయితే మజ్జిగ కూడా వేస్తారండి. ఇంకా నేను చెప్పాను కదా మా లక్కీ తినడు, మా లక్కీ ప్లేట్లో వేస్ట్ అయిపోతుందని చెప్పి నేనైతే కొంచెం కొంచెమే పెట్టించుకుంటూ వచ్చానండి. మా లక్కీ ప్లేట్లో వద్దని చెప్పినా కూడా పెట్టారు వాళ్ళ అన్నము. ఇంకా నేను ఏం చేయాల్సి వచ్చిందంటే మా లక్కీ ప్లేట్లోది నేను కొంచెం, మా ఆయన కొంచెం తినాల్సి వచ్చింది. అలా మనం తినడం అయిపోయాక మన ప్లేట్లు మనమే తీసుకెళ్ళి అక్కడ పెట్టేసేయాలండి. సేమ్ ఇదే ప్రాసెస్ ఉడిపిలో కూడా ఉందండి. కానీ మేము కింద కూర్చొని తిన్నాం కదా, కింద నేలపైన తిన్నాము, మాకైతే ఆ పని లేదనమాట. మామూలుగా ప్లేట్లో తినే వాళ్ళైతే మన ప్లేట్ మనం తీసుకెళ్ళి అక్కడ పెట్టాల్సి వస్తుంది. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, గుడి దగ్గర నుంచి మా రూమ్ కనిపిస్తూ ఉందండి, మేము ఉండే హోటల్ కనిపిస్తూ ఉంది. జూమ్ చేసి చూపిస్తున్నాను మీకు. ఇది వచ్చేసి మొత్తం గుడి దగ్గర నుంచే అండి, గుడి పక్కనే అనమాట సముద్రం. అంటే సముద్రం మధ్యలో గుడి ఉందనుకోండి, అలా ఉంటుంది. గుడిపైకి అలలు రాకుండా వీళ్ళైతే పెద్ద పెద్ద రాళ్ళు పెట్టేశారండి ఇక్కడ, గుడిపైకి అనేది నీళ్ళు రాకుండా ఉంటుందని. ఇంకా అక్కడ చూస్తున్నారా, సముద్రం దగ్గర జనాలు ఉన్నారు. కానీ వాళ్ళు కొద్దిసేపే ఉన్నారండి, మళ్ళీ పోలీస్ వాళ్ళు వచ్చి వాళ్ళని పంపించేశారు బయటికి. ఇక్కడైతే గద్దలు కాకులు అన్నీ ఎక్కువగా ఉన్నాయండి. ఏమంటే ఇక్కడ మొత్తం చేపలు పడుతూ ఉంటారు కదా, ఆ చేపల కోసం ఇక్కడ ఎక్కువగా ఉంటాయంట అండి. చేపలు పట్టేటప్పుడు చేపలు పట్టిన తర్వాత వీళ్ళన్నీ ఇక్కడ బయటికి తీసుకొస్తూ ఉంటారు కదా చేపల్ని, ఆ టైంలో అయితే చుట్టుకుంటాయంట మొత్తం గద్దలు కాకులన్నీ. ఇంకా ఇక్కడ మా లక్కీ అయితే చూస్తూ ఉన్నాడండి నీళ్ళని. మా లక్కీకి అయితే ఎప్పుడెప్పుడు ఆడుకోవాలా అని ఉంది, వాళ్ళేమో అక్కడ లోపలికి పోనీయడం లేదు. మా లక్కీకి అయితే చాలా బాధగా ఉందన్నమాట, ఎప్పుడెప్పుడు పోవాలా లోపలికి అని చూస్తూ ఉన్నాడు ఆడుకోవడానికి. నేను ఇందాక చెప్పాను కదా, సముద్రం నుంచి వచ్చే అలల్ని గుడి లోపలికి రానికుండా వీళ్ళు పెద్ద పెద్ద రాళ్ళని అడ్డం పెట్టారని ఇక్కడ చూపించాను కదా ఇందాక వీడియోలో, అలా పెట్టారండి, మొత్తం పెద్ద పెద్ద రాళ్ళని పెట్టేశారు. ఇంకా ఇక్కడ మా ఆయన అయితే అక్కడ నిలబడు నీకు ఫోటో తీస్తా అని చెప్పాడు. లొకేషన్ బాగుంది కదా, చుట్టూ సముద్రం ఉంది, అక్కడ నిల్చుంటే ఫొటోస్ కూడా బాగా వస్తాయని అక్కడ నిల్చొని ఉన్నాను. కానీ మా లక్కీ కూడా ఎక్కుతా అని చెప్తున్నాడు పైకి. నేను అక్కడ నిల్చుంది కొంచెం ఎడ్జ్లో అనమాట. నేను నిల్చోవడమే నాకు భయం అండి, మా లక్కీని ఎత్తుకొని నిల్చోవాలంటే నాకు ఇంకా భయం అనమాట. ఎందుకంటే అది ఎడ్జ్లో కదా, కొంచెం స్కిప్ అయిందంటే అందులో పడిపోతాము, అదే నాకు భయం అనమాట. నేను ఎత్తుకొని నేను ఇక్కడ నిల్చో అని చెప్పాను. ఇక్కడ ఫోటో అయితే చాలా బాగా వచ్చిందండి, మీకు కూడా చూపిస్తాను లాస్ట్లో. ఇక్కడ చూడండి, మా లక్కీ అయితే ఇక్కడ విశ్రాంతి భవన్ ఒకటి ఉందన్నమాట. మాకు దర్శనంకి కొంచెం లేట్ అయ్యేటట్లుందని ఇక్కడికి వచ్చి కూర్చున్నామా. ఇంకా వాడికి వచ్చి ఐస్ క్రీమ్ కావాలా అని మొండి చేస్తున్నాడు. ఆడ ఐస్ క్రీమ్ ఏదో చాకో బార్ ఏదో తీసుకున్నాడు, అదైతే కింద పడిపోయిందంట. అది కింద పడిపోయింది, నాకు వేరే ఐస్ క్రీమ్ కావాలని చెప్తూ ఉన్నాడు. అక్కడ ఐస్ క్రీమ్లు అమ్మే అతని దగ్గర ఏమో చాకో బార్ తప్ప ఏవీ లేవని చెప్తున్నారు ఐస్ క్రీమ్ అతను. నా లక్కీకేమో అదేమంటారు కోన్ ఐస్ క్రీమ్ ఏవో ఉంటాయి కదా అవి కావాలా అని మొండి చేస్తున్నాడు.
ఇంకా ఇక్కడ దర్శనంకి అయితే టైం అయిందండి, కానీ జనాలు చాలా మంది ఉండారండి. వాళ్ళంతా పోనీలే అని మేము వెయిట్ చేస్తూ ఉన్నాం బయట కూర్చొని. కానీ ఫుల్ మోడం వచ్చేసిందండి, వర్షం పడేటట్లు ఉండింది. ఇక్కడ చూస్తున్నారా, పెద్ద క్యూనే ఉంది, బయట వరకు క్యూ ఉందన్నమాట. అందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు కదా, దర్శనం టైం ఎప్పుడవుతుందా అని వెయిట్ చేస్తూ ఉన్నారు. ఒకేసారి దర్శనం టైం అయ్యేసరికి అందరూ క్యూలోకి వెళ్ళిపోయారు. ఏమంటే అప్పుడు వీకెండ్ కదా అండి, సాటర్డే సండే వచ్చింది. ఇంకా అప్పుడే అందుకే అందరు ఫుల్ జనాలు వచ్చేసిన్నారు. అందులో సాటర్డే సండే వచ్చింది, మండే కూడా హాలిడే అనమాట, బక్రీద్ ఉండింది కదా, అందుకే ఫుల్ జనాలు ఉన్నారండి. ఇక్కడ బయటంతా నిల్చొని ఉన్నారు చూడండి, వీళ్ళంతా వెయిట్ చేసేది దేనికోసం అంటే ఇక్కడ లిఫ్ట్ ఉందండి, గోపురం పైకి లిఫ్ట్ ఉందన్నమాట. అందులో వెళ్ళి మన గోపురం పైకి వెళ్ళి ఆ రెండు కిటికీలు ఉంటాయి, అందులోంచి మనకు వ్యూ పాయింట్స్ కనిపిస్తాయి. దానికోసం ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు వీళ్ళంతా. ఇక్కడ లిఫ్ట్ ఎక్కాలన్నా ఒక టికెట్ ఉంటుందండి. పెద్దవాళ్ళకైతే ట్వంటీ రూపీస్, చిన్నపిల్లలకైతే టెన్ రూపీస్ ఉంటుంది. మేమైతే అప్పుడు లిఫ్ట్లో వెళ్ళలేదండి, మాకు అంత టైం సరిపోలేదు. ముందైతే దర్శనానికి వెళ్ళాలనుకున్నాము. అంటే మేము నెక్స్ట్ డే మధ్యాహ్నం వరకు ఈడే ఉంటాం కదా, సరే మేము పొద్దున్నే వద్దాంలే లిఫ్ట్లో వెళ్ళేదానికని చెప్పి రెడీ అయిపోయి అని అక్కడ వెళ్ళలేదన్నమాట లిఫ్ట్లో. ముందు దర్శనంకి అయితే వెళ్ళి అక్కడ పైన పెద్ద శివయ్య ఉన్నాడు కదా, అక్కడ చూసుకుందామని వెళ్తున్నాము. క్యూలోకి అయితే ఎంటర్ అయిపోయామండి. తీరా క్యూలోకి ఎంటర్ అయిపోయాక మళ్ళీ అక్కడ పెద్ద డోర్ ఉంటుంది కదా, దేవుడి గుళ్ళకి వెళ్ళే డోరు, అక్కడైతే స్టాప్ చేశారండి. ఏమో తెలియదు, లోపల దేవుడికి మంగళహారతినో ఇంకా ఏదో అలంకారం ఏదో జరుగుతూ ఉండిందండి లోపల. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, చాలా పెద్ద గుడి అండి ఇది. ఈ గుడికి సంబంధించి అవన్నీ ప్రైవేట్ వాళ్ళటే అండి, మొత్తం గవర్నమెంట్ వాళ్ళటైతే కాదు. ఇక్కడ ఆర్ఎన్ఎస్ రెసిడెన్సీ అని ఏదో హోటల్ ఉందండి. హోటల్ యజమాని ఆర్ఎన్ శెట్టి అనే అతను ఈ గుడి కట్టించాడంట. అతనికి ఇక్కడ రెండు హోటల్స్ ఉన్నాయి, రెసిడెన్సీలు పెద్ద పెద్దవి ఉన్నాయి. ప్లస్ ఈ గుడి కూడా అతనే కట్టించాడంట. మాకు దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. మేమైతే యాభై రూపాయల టికెట్ తీసుకొని వెళ్ళామా. యాభై రూపాయల టికెట్ తీసుకునేందుకు మమ్మల్ని పక్కన ఉండమని చెప్పి అర్చన హారతి అవన్నీ ఇచ్చారండి. మాకైతే చాలా బాగా జరిగింది దర్శనం అయితే. ఇందాక చెప్పాను కదా, ఆర్ఎన్ఎస్ శెట్టి అని అతనే అండి ఈ గుడి కట్టించింది. నేను ఇంతకుముందు చెప్పాను కదా అండి, వర్షం పడేటట్టు ఉంది, ఫుల్ మోడం ఉందని చెప్పి. మేమైతే క్యూ లైన్లో ఉన్నప్పుడు, లోపల ఉన్నప్పుడు అయితే బాగా పడిందండి వర్షము. మేము బయటకు వస్తూనే అసలు వర్షమే లేదు.
ఇంకా గుడి నుంచి కొంచెం స్టెప్స్ లాగా ఉన్నాయండి, మెట్లలాగా ఉన్నాయి. అక్కడి నుంచి పైకి వచ్చామంటే పెద్ద శివయ్య దగ్గరికి వచ్చేస్తామండి. ఇక్కడైతే చాలా బాగుందండి, లొకేషన్ బాగుంది, శివయ్య బాగున్నాడు, చుట్టూ అంతా బాగుందండి. ఇంకా చుట్టూ చూసినామంటే సముద్రం కనిపిస్తుంది, పెద్ద గోపురం బాగా కనిపిస్తుంది, శివయ్య బాగా కనిపిస్తుంది. ఇక్కడ చూస్తున్నారా సముద్రం ఎంత బాగా కనిపిస్తా ఉందో. ఈ గోపురానికి అయితే ప్రస్తుతానికి ఏదో రంగులు అయితే పూసారండి, కొత్త రంగులు, అందుకే కట్టెలన్నీ పెట్టేశారు మొత్తం గోపురానికి. రంగులంతా కంప్లీట్ అయినట్లుంది, కానీ కట్టెలు మాత్రం అలానే ఉన్నాయండి, ఇంకా తీయలేదు అవి. ఇంకా ఇక్కడ చూస్తున్నారా శివయ్య తలపైన గంగాదేవి, పక్కన ఆవు, పక్కన పార్వతీదేవి, ఇంకా కింద భగీరథుడు ఉన్నారు. భగీరథుడు గంగాదేవిని కిందికి తెచ్చేకి శివయ్య సహాయం తీసుకుంటారు కదా. ఈ స్టోరీ అంతా మీ అందరికి తెలిసే ఉంటుందని అనుకుంటున్నాను, అందుకే ఇక్కడైతే నేనేం చెప్పడం లేదండి.
ఇంకా ఇక్కడ వచ్చేసి రావణాసురుడు వినాయకుడికి ఆత్మలింగం ఇస్తాడు కదా, అదే ఇక్కడ చూపిస్తున్నారు. ఇంకా కొన్ని స్టెప్స్ అయితే ఉన్నాయండి, అవి ఎక్కేసి డైరెక్ట్ మనము శివయ్య విగ్రహం ఉంది కదా అక్కడికి వెళ్ళి శివయ్యని కూడా తాకచ్చండి. కానీ మనకు దూరం నుంచి కనిపించినంత బాగా దగ్గరికి వెళ్ళినా కనిపించడండి శివయ్య. ఎందుకంటే ఎంత పెద్ద విగ్రహం అంటే అంత పెద్ద విగ్రహం అండి. మనం తల పైకి ఎత్తి మరీ చూసుకోవాలి శివయ్యని చూడాలంటే. ఇంకోటి కూడా ఉందండి లోపల అయితే, పైన మ్యూజియం లాగా పెట్టారనమాట. లోపల రావణాసురుడు, ఆత్మలింగము, వినాయకుడు అవన్నీ కథలాగా పెట్టారు. అదంతా మీతో షేర్ చేస్తానండి నెక్స్ట్ వీడియోలో అయితే. ఈ వీడియోలోనే షేర్ చేయొచ్చు కానీ వీడియో పెద్దదిగా అయిపోతుందండి ఇప్పటికే, అందుకే ఇక్కడైతే నేను షేర్ చేయడం లేదు. నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా షేర్ చేస్తాను. నెక్స్ట్ వీడియోలో నేను లిఫ్ట్ ఎక్కుతాను కదా, అది కూడా షేర్ చేస్తాను. లిఫ్ట్లో గోపురం లిఫ్ట్ ఆ పైన నుంచే మీకు వ్యూస్ అన్ని చూపిస్తానండి తప్పకుండా. ఈ మురుడేశ్వర్లో అయితే సముద్రంలో ఎక్కువ ఉన్నాయండి, ఎక్కువగా ఉన్నాయి. మేము తీసుకున్న రూమ్ దగ్గర ఒక సముద్రం ఉందని చెప్పాను కదా. ఇంకా ఈ గుడి అయితే మొత్తం చుట్టూ సముద్రం ఉంది, గుడి అయితే మధ్యలో ఉందండి. కొన్ని ఫొటోస్ అయితే మీతో షేర్ చేస్తున్నాను చూడండి లాస్ట్లో. అవి నేను గూగుల్లోంచి తీసానండి ఆ ఫొటోస్ మీకు చూపించాలని. నేను ఈరోజు పెట్టిన వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.